ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనంలో, అగ్ని బలమును చల్లార్చిరి, ఖడ్గధారను తప్పించుకొనిరి, బలహీనులుగా ఉండి బలపరచబడిరి, యుద్ధములో పరాక్రమశాలులైరి, అన్యుల సేనలను పారద్రోలిరి. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు వాగ్దానం ఏంటంటే పరిశుద్ధాత్మ దేవుడిచ్చేది విశ్వాసము ద్వారా జయము పొందారు. ఆ రోజు పరిశుద్ధాత్మ దేవుడు అపోస్తలుడైన పౌలు ద్వారా హెబ్రీ సంఘానికి ఒక విశ్వాస వీరుల యొక్క పట్టికను తయారు చేశాడు. చాలామంది భక్తులు విశ్వాసంతో ఎలాంటి విజయాలు పొందారో అందులో ఉన్నాయి. వారే కాదు కానీ ఆ దేవుడే మనం కలిగి ఉన్నాం, ఆ విశ్వాసాన్నే మనం కలిగి ఉంటే ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మనం కూడా చాలా విజయాలు మనం చూడబోతున్నాం. అపజయాల్లో ఉన్న నీవు దేవుడు నీకు విజయాలు ఇవ్వబోతున్నాడని మాట్లాడుతున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, మనం గమనించినట్లయితే దేవుని వాక్యం చెప్తుంది, ఇక్కడ అగ్ని వంటి సమస్యలు, ఖడ్గము వంటి సమస్యలు, యుద్ధము వంటి సమస్యలు, బలహీన పరిస్థితులు, భయంకరమైన సేనలు, రకరకాల పరిస్థితులు అక్కడ వాళ్ళందరూ కూడా ఎలా జయించగలిగారు అనంటే ఆ విశ్వాస పట్టికలో విశ్వాసము ద్వారానే విజయాలు పొందారండి. అవును నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ భూమి మీద ఎలాంటి పరిస్థితి అయినా ఒక అద్భుతమైన విధంగా మార్చబడాలంటే ఒక విశ్వాసం ద్వారే, ఒక విశ్వాసం ద్వారానే ఈ కార్యాలు జరుగుతాయని బైబిల్ గ్రంథం మనకి సెలవిస్తూ ఉంది. మన జీవితంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, జయమైన అపజయమైన ఇది మన హృదయాన్ని బట్టి మనకు ప్రారంభమవుతుందండి. ఆ జయము అపజయం ఎందుకు అనంటే, ఒక వ్యక్తికి హృదయములో బలమైన గట్టి నమ్మకం, గట్టి విశ్వాసం ఉందనుకోండి, ఆ బలమైన విశ్వాసం, గట్టి నమ్మకము ఎలాంటి ఖడ్గము, ఎలాంటి అగ్ని వంటి, ఎలాంటి యుద్ధ సంబంధమైనవి, ఎలాంటి బలహీనతలు, ఎలాంటి శత్రువులు, ఇవన్నీ కూడా ఒక విశ్వాసం కలిగిన వాళ్ళు, గట్టి నమ్మకం కలిగిన వాళ్ళు జయిస్తారండి. ఆమెన్. అలాగనే కొన్నిసార్లు మన హృదయంలో అవిశ్వాసము, అపనమ్మిక ఉందనుకోండి, కలవరాలు మొదలైతాయి.
అలాగనే దిగులు మొదలవుద్ది. అవుద్దంటారా, జరుగుద్దంటారా, కార్యం అవుతుందంటారా? ఇలాంటి అపజయ సంబంధమైనవి, అవిశ్వాస సంబంధమైనవి, అపనమ్మిక సంబంధమైనవి మనిషిని కలవరం తీసుకొస్తాయి. ఈరోజు ఈ వాగ్దానం ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉంటే, నీవు నీ ముందున్న నీ చుట్టూ ఉన్న సమస్యల్లో విశ్వాసం కలిగి ఉన్నావా? అయితే నువ్వు జయిస్తావు ఈ విశ్వాసం ద్వారా అని వాగ్దానం మాట్లాడుతున్నాడు. లేదు, నేను జయించలేనేమో, నేను విజయాన్ని పొందలేమోనో అని అనుకుంటున్నావేమో, అందుకే అపజయాలు పాలవుతున్నావు. బైబిల్ గ్రంథంలో పాత నిబంధనలో ఒక విశ్వాసం ద్వారా విజయాన్ని పొందిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. అందులో ఎక్కువ శాతం మనం మాట్లాడుకునేది దావీదు గురించి మాట్లాడుకుంటాం. దావీదు ఏమన్నా జయాలు పొందాడంటే, శత్రువుల మీద జయాలు పొందాడంటే, ఏ విజయాలు వచ్చినా సరే ఆయన పద్దెనిమిదో కీర్తన ఇరవై తొమ్మిదో వచనం అంటాడు, నా దేవుని సహాయం వల్లనే నేను జయాలు పొందాను, నేను విజయాలు పొందాను. ఎంత గొప్ప సైన్యం వచ్చినా, ఎలాంటివి వచ్చినా సరే నేను నా దేవుని బట్టి, నా దేవుని మీద నేను నమ్మిక ఉంచిన దాన్ని బట్టి ఆ విశ్వాసం ద్వారా నేను విజయాలు పొందానని గొప్ప మాట చెప్తున్నాడు. ఈరోజు నా ప్రియ దేవుని బిడ్డ, నీవెందుకు కలవరం చెందుతున్నావంటే, కొన్నిసార్లు ఎందుకు నీ జీవితంలో ఆ సమస్యలు, ఆ శత్రువులు, ఆ యుద్ధాలు, ఆ పోరాటాలు, ఆ రోగాలు, ఆ జబ్బులు, ఆ పరిస్థితులు ఎందుకు నిన్ను కదిలించట్లేదంటే ఒక్క విషయాన్ని చెప్పనివ్వండి. అదేమిటంటే, నీ హృదయములో గట్టి నమ్మకం, గట్టి బలమైన విశ్వాసం ఉన్నదా లేదా? ఒకవేళ లేకపోవటం కారణమేమో. అయితే దేవుడు అంటున్నాడు, ఆ విశ్వాసాన్ని దేవుడిని కలగజేస్తున్నాడండి. ఈరోజు నీ ముందు ఉన్న ఏ పరిస్థితి అయినా సరే దేవుడు విడిపిస్తున్నాడు. నువ్వు విశ్వాసం ఉంచు. ఎందుకు మనం ఎలాంటి విశ్వాసం ఉంచాలంటే, కొన్నిసార్లు నేను ఈ పని చేయలేను, లేకపోతే ఇది నా వల్ల కాదు, ఇది నేను జయించలేను, ఈ యుద్ధం నేను చేయలేను, నా ఇంట్లో నేను పరిస్థితులు బాగలేదు, ఇక నా భర్తతో నేను ఉండలేను, నా పిల్లలు చికాకు నేనట్టు వెళ్ళిపోతే బాగుండేది, లేకపోతే నా ముందున్న పెద్ద సమస్యని జయించలేను, ఇలా అనుకుంటున్నావా? అయితే బైబిల్ చెప్తుంది, వీటన్నిటికీ జయించగలవు, విజయాన్ని తీసుకోగలవు. ఎలా చెప్తున్నారు అని అంటే, నీ కొరకు నా కొరకు రెండు వేల సంవత్సరాల కిందట కలువరి సిలువలో సమస్త కార్యాల్ని విజయం తీసుకొచ్చిన, జయశీలుడైన విజయాన్ని తీసుకొచ్చిన యేసు ప్రభు కలువరి సిలువను బట్టి చెప్తున్నానండి. కాబట్టి ఆయన విజయాన్ని నీ కొరకే, నీ పిల్లల కొరకే, నీ భర్త భార్య బిడ్డలు, నీకున్న ప్రతి పరిస్థితుల కొరకే దేవుడు విజయాన్ని తీసుకొచ్చాడని ఆయన సేవకునిగా నేను జ్ఞాపకం చేస్తున్నాను. దేవుడు నీ జీవితంలో కలువరి సిలువ కార్యాన్ని బట్టి, రక్తాన్ని బట్టి, ఆ యొక్క మరణ పునరుత్థానాన్ని బట్టి, ఆయన ఇచ్చిన వాగ్దానాలు బట్టి నీ జీవితంలో గొప్ప విజయాలు పొందుకొందురుగాక.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్య వందనాలు. ఈ దినం ఎంతమంది నాయన ఓటమి పాలైపోతాము, అయిపోయింది అనుకున్న వాళ్ళు కలువరి శిలువ రక్తాన్ని బట్టి, బలి అయిన ఆ అన్ని నామముల కంటే పై నామాన్ని బట్టి, మరణ పునరుత్థానములు బట్టి, మీ వాగ్దానములు బట్టి వారు మరలా తిరిగి నాయన ఓటమిలో నుంచి విజయాలు పొందుకుందురుగాక, గొప్ప విజయాలు చూచుదురుగాక, పడిపోయిన చోట తిరిగి లేచుదురుగాక, వారి కన్నీళ్లు తుడవబడుదురుగాక, ఒక అద్భుతాలు వారి జీవితంలో జరుగునుగాక. తండ్రి, ఈరోజు ఎంతమంది నాయన బర్త్డే జరుపుకున్నారు, సంవత్సరమనే దయాకటింది వారిని ధరింప చేయండి. అలాగనే నాయన ఈరోజు వివాహ దినాన్ని జరుపుకున్న బిడ్డలకు శుభాలు నాయన ఆశీర్వాదాన్ని ప్రకటిస్తున్నాను. నాయన మరొకసారి మీ బిడ్డలందరినీ గొప్ప విజయాలు తీసుకురమ్మని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.